సౌతాఫ్రికాతో ఈడెన్ గార్డెన్స్లో జరిగిన తొలి టెస్టులో టీమిండియా 30 పరుగుల తేడాతో ఓడిపోయింది. 124 పరుగుల చేజ్ను కూడా చేయలేకపోవడం అభిమానులను తీవ్రంగా కలిచివేసింది. తొలి ఇన్నింగ్స్లో 30 పరుగుల ఆధిక్యం సాధించి స్వదేశంలో స్పిన్ ట్రాక్పై ప్రత్యర్థి ముందు మోకరిల్లడం ఏంటంటూ ఆవేదన వ్యక్తమవుతోంది. జట్టులో స్పిన్నర్లను ఆడే బ్యాటర్లు లేరని, కోహ్లీ నుంచి సాయి సుదర్శన్ వరకు ఎవ్వరూ చక్కగా ఆడటం లేదని విమర్శలు వస్తున్నాయి. ధోనీ కెప్టెన్గా ఉన్నప్పుడు స్వదేశంలో స్పిన్ ట్రాక్లు రూపొందించడం మొదలైంది. అప్పుడు స్పిన్ను ఆడే ఆటగాళ్లు ఉండేవారు. కానీ ఇప్పుడు భూతద్దం పెట్టి వెతికినా అలాంటి వారు కనిపించడం లేదు. గంభీర్ కోచ్గా వచ్చాక ఈ సమస్య మరీ ఎక్కువైంది. స్వదేశంలో స్పిన్ ట్రాక్లపై ఆడాలంటేనే జట్టు భయపడుతుంది. బంగ్లాదేశ్, వెస్టిండీస్ లాంటి బలహీన జట్లపై గెలుస్తుంది కానీ Australia, New Zealand, South Africa, England లాంటి బలమైన జట్లతో స్పిన్ ట్రాక్లపై గెలవడం అసాధ్యంగా కనిపిస్తుంది. గతేడాది న్యూజిలాండ్తో స్వదేశంలో మూడు టెస్టుల సిరీస్లో వైట్వాష్ అయింది. కివీ స్పిన్నర్ల దెబ్బకు మూడు మ్యాచ్ల్లోనూ చిత్తుగా ఓడింది. ఆ తర్వాత వెస్టిండీస్పై నెగ్గినా మళ్లీ బలమైన జట్టుతో ఎదురైతే చేతులెత్తేసింది. గంభీర్ కోచ్గా వచ్చాక ఐదు టెస్టుల సిరీస్లు ఆడింది. బంగ్లాదేశ్, వెస్టిండీస్పై నెగ్గింది. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాపై ఓడింది. ఇంగ్లాండ్తో డ్రా చేసింది. ఇప్పుడు సౌతాఫ్రికాతో తొలి టెస్టు ఓటమి. సిరీస్ గెలిచే ఛాన్స్ లేదు. రెండో టెస్టులో నెగ్గితే డ్రా, ఓడితే స్వదేశంలో మరో సిరీస్ ఓటమి. ఈ పరిస్థితికి కారణం coach Gautam Gambhir, chief selector Ajit Agarkar అంటున్నారు. ఐపీఎల్లో రాణించిన వారినే టెస్టులకు సెలెక్ట్ చేస్తూ పెంట పెంట చేస్తున్నారు. ఓపికగా బ్యాటింగ్ రావడం లేదు. టీ20 తరహా ఆడుతున్నారు. స్పిన్ ట్రాక్లపై బంతులను అంచనా వేయడంలో ఇబ్బంది పడుతున్నారు. పుజారా, రహానె లాంటి వారిని విస్మరిస్తే ఈ గతి పడుతుందని అభిమానులు అంటున్నారు. టీమిండియా రాత బాగుండాలంటే గంభీర్, అగార్కర్లను పీకి పారేయాలని డిమాండ్ చేస్తున్నారు.